రామ రాజ ఆలయం మధ్యప్రదేశ్లోని ఓర్చా పట్టణంలో ఉంది. ఈ రాముడు ఎడమకాలు కుడి తొడ మీద పెట్టుకుని కూర్చుని కుడి చేతిలో కత్తి, ఎడమ చేతిలో డాలు పట్టుకుని దర్శనమిస్తాడు. ఈ మూర్తిని పూజించుకునేవారు ఆ స్వామి ఎడమకాలి బొటనవేలు చూడగలిగితే తమ కోరిక నెరవేరుతుందని నమ్ముతారు. తగ్గట్లుగానే ఇక్కడ రాముడు ఆలయంలో కాక రాజమహల్లో ఉంటాడు. రాజ లాంఛనాలు అయిన సైనిక వందనాన్ని ఈ రోజుకి అందుకుంటూ ఉంటాడు. ఈ రాముడిని జీవమూర్తి అనే అనాలి. ఎందుకంటే ఇది ఎవరో శిల్పి చెక్కినది కాదు. పదిహేనవ శతాబ్దానికి చెందిన మధుకర్ షా జూ దేవ్ అనే రాజు ఓర్చాను పాలిస్తుండేవాడు. ఇతను గొప్ప కృష్ణ భక్తుడు. ఈయన తన రాణి కమలాదేవితో కలిసి రాధాకృష్ణ భక్తి గీతాలు పాడుతూ నృత్యం చేసేటప్పుడు రాధా సమేతుడై కృష్ణ భగవానుడు వీరితో కలిసి నర్తించాడని, అప్పుడు బంగారు పూలు కురిశాయని చెబుతారు. అప్పుడు రాజుగారు బృందావనం వెళ్ళాలని సంకల్పించి రాణిగారిని అడగగా రామభక్తురాలైన కమలాదేవి అయోధ్య వెళ్ళాలని పట్టుపట్టిందట. రాణి సంతానం కోసం రాముని సేవించుకుంటోందని తెలిసి సంతానంతోనే తిరిగి రావాలని ఆంక్ష పెట్టాడు. ఆమె అయోధ్యకు బయలుదేరే ముందు చతుర్భుజ ఆలయం రాముని కోసం సిద్ధం చేయమని తన పరివారానికి చెప్పి కాలినడకన అయోధ్యకు బయలుదేరింది. సరయూ నది ఒడ్డున ఆమె చేసిన తీవ్రమైన తపస్సుకు మెచ్చి శ్రీరాముడు బాలుడుగా ఆమె ఒడిలో ప్రత్యక్షమైనాడు. సంతోషిస్తున్న కమలాదేవికి ఆమె వెంట ఓర్చా రావటానికి ఆ భగవానుడు మూడు నిబంధనలు తెలిపాడు. ఒకటి, పుష్యమి నక్షత్ర కాలంలో మాత్రమే ప్రయాణం చేయాలి. ఓర్చా చేరిన తర్వాత తానే రాజుగా ఉంటాడు. రాణిగారి ఒడిలో ప్రయాణం చేసి ఓర్చా చేరిన తర్వాత తనను ఎక్కడ ఉంచితే తాను అక్కడే ఉంటానని, అది రామరాజుగా ఖ్యాతి గడిస్తుందని చెప్తాడు. శ్రీరాముడి నిబంధనలకు ఒప్పుకున్న రాణి కమలాదేవి ఎనిమిది నెలల ఇరవై ఏడు రోజులు ప్రయాణం చేసి ఓర్చా చేరింది. మరుసటి రోజు రాముని కోసం నిర్మించిన చతుర్భుజ ఆలయానికి తీసుకుపోదామని ఆ రోజు రాత్రి విశ్రాంతి కోసం తన అంతఃపురానికి వెళ్ళి రాముడిని అక్కడ ఉంచింది. అన్న మాట ప్రకారం రాముడు ఆ అంతఃపురంలోనే ఉండిపోయాడు. కనుక ఆ రాముడిని జీవమూర్తి అనడం సబబే గదా. అట్టి రాముడిని దర్శించగలగటం మన భాగ్యం. రామరాజ ఆలయంలో హనుమంతుడు, జాంబవంతుడు సీతారామ లక్ష్మణుల్ని సేవించుకుంటూ ఉంటారు. ఆ రాముని దర్బార్లో సీతమ్మ పక్కన దుర్గాదేవిని కూడా చూడవచ్చు. జై శ్రీరామ్.